విద్యార్థుల సదస్సుకి అధ్యక్షత వహిస్తున్న వేముల రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉద్యమ సూర్యుడు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారికి, బీసీ నేత మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతన్న గారికి, అలాగే తెలంగాణ ఉద్యమ సూత్రధారి ఎమ్మెల్సీ శ్రీ కోదండరామ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. విద్యార్థులారా, ఇప్పటి వరకు మాట్లాడిన వక్తలందరూ కూడా విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు యాభై సంవత్సరాలుగా ఎంతో పోరాటం చేస్తే తప్ప బీసీలకు న్యాయపరంగా రావాల్సిన డిమాండ్లు, న్యాయపరంగా దక్కాల్సిన అవకాశాలు దక్కట్లేదు. మరి ఎందుకు ఈ పోరా ప్రతిదానికి పోరాటం చేయాల్సి వస్తుంది? విద్యార్థులుగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమాలు విద్యార్థులకైతేనేమి, చట్టసభల్లో రిజర్వేషన్ కోసం అయితేనేమి, నిరుద్యోగులకు సంబంధించిన అయితేనేమి పోరాడితే తప్ప మనం ఏమీ పొందలేకపోతున్నాం. ఎందుకు వస్తుంది ఈ దుస్థితి? భారతదేశంలో ఉన్న యాభై ఆరు శాతంగా పైగా ఉన్న భారతదేశ ప్రజల్లో బీసీల్లో మనకు దక్కాల్సిన రాజకీయ, సామాజిక, ఆర్థిక అవకాశాలు దక్కట్లేదన్న బాధ నుంచి ఈ ఉద్యమాలు పుట్టుకొచ్చాయి. కృష్ణన్న యాభై సంవత్సరాలుగా విద్యార్థుల బీసీల సమస్యల పట్ల మమ్మల్ని అందరినీ ఉత్తేజపరుస్తూ విద్యార్థులందరినీ కలుపుకొని ఉద్యమాలతో ఈరోజు ఇన్ని విషయాలు సాధించి పెట్టారు. మరి విద్యార్థులుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటేనే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన అంటాం. మరి అలాంటి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో, ప్రజల కొరకు ఉన్న ప్రభుత్వంలో భారతదేశ ప్రజల్లో మెజారిటీ ఉన్న బీసీలకు రాజ్యాధికారంలో హక్కు లేదు, ఆర్థికంగా హక్కు లేదు, సామాజిక, విద్యా, ఉద్యోగ రంగాల్లో హక్కు లేదు. మనకు రావాల్సిన అవకాశాలు యాభై నుంచి అరవై శాతంగా రావాల్సినది ఎక్కడ కూడా మనకు దక్కట్లేదు. అట్టడుగులో ఉన్న మనకు ఏ అవకాశాలు ఏ రంగాల్లో కూడా అవకాశాలు దక్కట్లేదు. మరి పది శాతానికి లోపున్న అగ్రవర్ణాలు ఈ రాజ్యాన్ని ఏలుతున్నాయి. అన్ని రంగాల్లో కూడా అవకాశాలను తన్నుకుపోతున్నారు. మరి ఏం చేస్తే మనం బాగుపడతాం? ఏ ఉద్యమం చేస్తే, ఏం సాధిస్తే మనకు మనకు రావాల్సిన దక్కుతాయన్న ఉద్దేశంతో మనం ఈరోజు చట్టసభల్లో రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకున్నాం. భారతదేశంలో ఉన్న మూడు వేల ఆరు వందల కులాల్లో పది శాతానికి లోపు కులాలు కూడా చట్టసభల్లో అడుగు పెట్టలేదు. వాళ్ళకి అసెంబ్లీ అంటే ఏంటో తెలియదు, పార్లమెంట్ అంటే ఏంటో తెలియదు, చట్టసభల్లో శాసనాలు ఎలా చేస్తారో తెలియదు. మరి మెజారిటీగా ఉన్న బీసీలకు, అరవై శాతంగా ఉన్న బీసీల పట్ల వాళ్ళకు రాజ్యాధికారంలో, పరిపాలనలో భాగం దక్కకపోతే, వాళ్ళకి అవకాశం లేకపోతే మరి ఈ దేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎట్లవుతుంది?
మెజారిటీ సభ్యులకు, మెజారిటీ భాగస్వామ్య సభ్యులకు, ప్రజలకు హక్కు లేకపోతే, వాళ్ళకి అవకాశం ప్రజలకు హక్కు లేకపోతే, వాళ్ళకి అవకాశం లేకపోతే, వాళ్ళకి కావాల్సిన చట్టాలను వాళ్ళు రూపొందించుకునే చట్టసభల్లో వాళ్ళు లేనప్పుడు వాళ్ళకి ఏ రకంగా సమ న్యాయం దక్కుతుందన్న బాధతోటి మనకి బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చట్టసభల్లో రిజర్వేషన్ అయితేనేమి, కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖలు అయితేనేమి, మీ విద్యార్థి సమస్యలైన హాస్టల్లో పక్కా భవనాలు, ఫీజు రియంబర్స్మెంట్లు, విద్యార్థుల స్కాలర్షిప్లు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సమస్యలు బీసీలకు. మరి విద్యార్థులుగా మీరు చేయాల్సింది ఏంటంటే, ఏ ఉద్యమానికైనా భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఉద్యమం ఎందుకు చేస్తున్నాం, ఆ ఉద్యమంలో మనం పోరాడితే ఏం పొందుతాం అన్న విషయాన్ని మనం అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిన రోజు, మనం అందరినీ కలుపుకున్న రోజు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి విద్యార్థులుగా మీరు మీ చేతిలో ఉన్న ఫోను, సోషల్ మీడియా, ఈ రోజు చూస్తే మీరు రాజకీయ పార్టీలు అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా సైన్యాన్ని పెంచి పోషిస్తున్నాయి. మరి బీసీ ఉద్యమానికి అలాంటి సైన్యం లేదు. ఆ సైన్యం మీరే. మీ చేతిలో ఉన్న సెల్ ఫోనే ఆయుధం. మనం మాట్లాడుతున్న ప్రతి విషయాలు, బీసీలో జరుగుతున్న అన్యాయాలు, మనం చేస్తున్న ఉద్యమాల పట్ల మీరు ఎప్పుడూ సోషల్ మీడియాలో దాన్ని సర్క్యులేట్ చేయడం ద్వారా, దాన్ని పది మంది పంచడం ద్వారా మాత్రమే మనం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి ఈ ఉద్యమంలో మీరందరూ కూడా భాగస్వాములై, శ్రీశ్రీ గారు మహాప్రస్థానంలో అన్నట్టు నేను సైతం ప్రపంచాత్మిక, మీరందరూ కూడా బీసీ ఉద్యమంలో పాల్గొని బీసీల డిమాండ్ల సాధనలో ముందుకు అడుగేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.